హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. Real news చూసే ప్రేక్షకులందరికీ చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను. Please subscribe my channel. Brahmaiah hi.
Hi రా.
ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నావు?
బెంగళూరు వెళ్తున్నారా జాబ్ కోసం.
రా, బస్ స్టాప్ వరకు డ్రాప్ చేస్తా.
ఓకే పద.
Okay Brahmaiah, all the best. నేను డ్యూటీకి వెళ్తున్నా, బాయ్.
ఓకేరా, thank you.
ఏంటి బ్రహ్మయ్య ఇంకా ఇక్కడే ఉన్నావు, ఏం వెళ్ళలేదా?
లేదురా,
ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు, ఏం జరిగింది?
అమ్మా నాన్ని ఈ వయసులో ఇక్కడ వదిలి అంత దూరం వెళ్ళి ఆ జాబ్ చేయలేనురా.
అంతేనా? బాధపడకు. ఈసారి మన జగనన్న సీఎం అయితే ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాడు. ప్రతి గ్రామంలోనూ గ్రామ సెక్రటరేట్ పెట్టి పది మందికి ఉద్యోగాలు ఇస్తాడు. అంతేకాకుండా మన చుట్టుపక్కల రాబోయే పరిశ్రమల్లో డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు మనకే ఇప్పిస్తాడు. నువ్వు ఇంకా బాధపడక, ఇంటికి పోదాం పద.
అవునా? అయితే మన నిరుద్యోగులంతా మన జగనన్నకే ఓటేద్దాం.
అవును, మనమంతా జగనన్నకే ఓటేద్దాం.
జగనన్నను గెలిపిద్దాం, నవ్యాంధ్ర నవనిర్మాణానికి తోడ్పడదాం.